చేసి ఇక్కడ సంబంధించి దళితులందరికీ సుమారు అరవై కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటికో బర్రె ఇస్తా, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తా, నాకు అధికారం ఇస్తే మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఆ రోజు నమ్మపలికి మిగులు బడ్జెట్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఈ తెలంగాణ సొత్తును మొత్తం దోచుకొని దాచుకొని ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేరకుండా, ముఖ్యంగా దళిత ద్రోహి కేసీఆర్ దళిత ఓట్లతోటి రెండు సార్లు ముఖ్యమంత్రి అయి నాకు తెలంగాణ ముఖ్యం, తెలంగాణ వస్తే దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి నమ్మబలికి రెండు సార్లు అధికారం దళిత ఓట్లతో వచ్చినటువంటి గత ముఖ్యమంత్రి ఈ దళిత వాడు పల్లెనిద్ర చేసి.
ఇయ్యలేదు సారు. నా కొడుకు డ్యూటీ ఇస్తా అన్నాడు, డ్యూటీ లేదు, ఏం లేదు సారు.
బువ్వ పెట్టినావా?
బువ్వ ఇక పెట్టాము,
పెట్టినావా? మటన్ తోటి పెట్టినావాడుగా. ఏ
మటన్తోనే పెట్టాం.
మటన్ తోటి పెట్టినావా? మూగ బుక్కలు కూడా వేసినావా?
బుగ్గ బుక్కలు కూడా పెడతా.
మన బువ్వ పెడతావా? సన్న బియ్యం ఉన్నాయా ఇంట్లో?
ఉన్నాయి, మీరు ఇచ్చినాయి కదా సారు.
ప్రభుత్వం ఇచ్చినాయి సన్న బియ్యం మంచిగా తింటున్నావా?
ప్రభుత్వం ఇచ్చినవి ఉన్నాయి సార్. తింటున్నాను సార్.
ఎన్ని కిలోలు వస్తున్నాయవా?
మాక మరి నాకు నలుగురు
నలుగురు నాలుగు ఇరవై నాలుగు కిలోలు వస్తున్నాయా?
వస్తున్నాయి.
మరి సన్న బియ్యం పెట్టవా?
పెడతా,
నేను మటన్ చికెన్ ఏం తిన్నా, పప్పు అనేవి తింటా.
పెడతా, పెడతా.
పెడతావా? రైట్.
సరే.